డాక్టర్స్ కూడా బెల్లం, నువ్వులు, పల్లీలు తింటే మంచిది అని చెప్తూ ఉంటారు. ఈ రెసిపీ ఆడవాళ్ళకైతే చాలా మంచిది. స్టమక్ పెయిన్, స్టమక్ ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. పాకం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. హెవీ ఐరన్ ఫుడ్ కదా, చాలా healthy. Hello people, welcome back to my channel Maneesha's World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకంటే వీకెండ్ కాబట్టి ఇంటికి వచ్చాను. నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక స్వీట్ చేస్తూనే ఉంటారు మమ్మీ. ఈసారి nuvvulaladdu చేస్తున్నారు.
అద్భుతం, ఫ్యాంటాస్టిక్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, పాకం బట్టి చేస్తారు, పాకం లేకుండా చేస్తారు. సో మేము ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇంకా స్టార్ట్ చేద్దామా?
వీడియో చూడటానికి ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీలో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డాక్టర్స్ కూడా బెల్లం, నువ్వులు, పల్లీలు తింటే మంచిది అని చెప్తూ ఉంటారు. ఈ రెసిపీ ఆడవాళ్ళకైతే చాలా మంచిది. స్టమక్ పెయిన్, స్టమక్ ఇన్ఫెక్షన్ నుండి కాపాడుతుంది. చాలామందికి చిక్కీ అంటే కూడా చాలా ఇష్టం. ఇది ఒక్కసారి ట్రై చేయండి. నువ్వుల లడ్డూకి మెయిన్గా కావాల్సింది బెల్లం కదా. మేము ఇక్కడ తురిమిన బెల్లంని హాఫ్ కేజీ తీసుకున్నాము. మా స్వీట్నెస్ని బట్టి మేము తీసుకున్నాము. అలానే వన్ కప్ తెల్ల నువ్వుల్ని తీసుకొని, అంటే హాఫ్ కేజీ ఉంటాయి, వీటిని కొంచెం వేపుకోవాలి. ఎందుకంటే నువ్వులు ఇష్టం లేని వాళ్ళకి చేదుగా పచ్చిగా అనిపిస్తుంది. సో కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుంటే చాలు. ఇలా చిటపట అన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ గీని తీసుకొని తురిమిన బెల్లాన్ని కూడా వేసేసుకుందాం. బెల్లం కరగటానికి లైట్గా వాటర్ యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే బెల్లాన్ని కరిగించాలి. ఇక్కడ ఒక చిట్కా ఉంది, చెప్తారంట మా మమ్మీ. దానికన్నా ముందు మీలో ఎవరైనా వీడియోకి ఇంకా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. చిట్కా చెప్తా అన్నావు కదమ్మా, ఏంటది చెప్పు.
బెల్లాన్ని కరిగించేటప్పుడు ఎక్కువ పెట్టి కరిగించొద్దు నాన్న, తక్కువలో పెట్టి కరిగించాలి. ఎందుకంటే బెల్లం ముదిరిపోతే లడ్డు గట్టిగా వస్తుంది.
సో విన్నారుగా ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెడితే పాకం ముదిరి లడ్డు అనేది గట్టిగా వస్తుందంట. లో ఫ్లేమ్లోనే పెట్టి కరిగించాలి. ఈ గ్యాప్లో ఒక ప్లేట్లోకి గీ వేసుకొని ప్లేట్ మొత్తం రాసుకొని పక్కన పెట్టుకుందాం. త్రీ టు ఫోర్ మినిట్స్ కలుపుకుంటే ఇలా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నాము. ఇలానే ఇంకో వన్ మినిట్ కలుపుకుంటే దగ్గరికి అవుతుంది. ఇలా గట్టిపడిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకంని ప్లేట్లో వేసినప్పుడు దగ్గరికి ఉండాలి. ఇలా పట్టుకొని చూస్తే బాల్లా ఫామ్ అవ్వాలి. చూసారా, ఇలా లడ్డూలా అవ్వాలి. ఇప్పుడు వేయించుకున్న నువ్వుల్ని దీంట్లో వేసి కలుపుకోవాలి.
కొంచెం కొంచెంగా వేసి నువ్వులకి బెల్లం పట్టేలా బాగా కలిపేసుకోండి. సో గట్టిగా అయింది కదా, పాకం నువ్వులకి బాగా పట్టింది కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చాలా హెల్దీ కదా, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత కొంచెం గీని తీసుకొని చేతికి రాసుకొని లడ్డూని చుట్టేసుకుందాం. నెయ్యిని చేతికి రాసుకుంటే చేతికి అంటకుండా చుట్టుకోవచ్చంట. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి, మరీ వేడిగా ఉన్నప్పుడు కాదు, చేయి కాలుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకోండి. చల్లగా అయిపోతే మళ్ళీ ఒకసారి హీట్ చేసుకొని కరిగించి చుట్టుకోండి. అంతే, ఇలా అన్నీ చుట్టుకుంటే nuvvulaladdu రెడీ. ఇలా ఇంట్లో చేసుకోవడం పెద్ద కష్టం అంటారా చెప్పండి? పాకం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. హెవీ ఐరన్ ఫుడ్ కదా, చాలా హెల్దీ. మంచిగా స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ వరకు తినొచ్చు. ఇంత టేస్ట్గా ఉంటే టెన్ డేస్ కూడా ఉంటాయా చెప్పండి? సో వీడియో అయితే ఇది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నెక్స్ట్ మీరేం వీడియో చూడాలనుకుంటున్నారో కూడా చెప్పండి. ఇదంతా జరగాలంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel.